అండ్ ఇప్పుడు డైరెక్టర్ సాహిత్ మోత్కూరి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. సార్, ఈ పొట్టేల్ గురించి, హెయిర్ స్టైల్ గురించి ఏదో మాట్లాడుతున్నా, మీరు కూడా ఏదో మ్యాచింగ్ లో ఉన్నారు, అందుకని నా టైటిల్ పొట్టేల్ అని వచ్చింది.
నేను మీరు అడిగే క్వశ్చన్ ప్రిపేర్ అయ్యలేను, కొంచెం కొంచెం అయిన తర్వాత మాట్లాడతాను, ఎందుకంటే మళ్ళీ ప్రిపేర్ అయిపోయింది మర్చిపోతాను నేను అందుకని.
ఓ తర్వాత అయితే తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం దీన్ని.
Okay, thank thank you everyone అందరు ఇక్కడికి వచ్చినందుకు. అండ్ టీజర్ ఎలా అనిపించింది అందరికీ? Thank you, thank you so much. First of all I would like to thank Sandeep అన్న. అన్న thank you అన్న వచ్చినందుకు. అండ్ నేను I know you are very busy with the Spirit, కానీ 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 నువ్వు టీజర్ చూసి వస్తున్నా అన్నప్పుడు మా టీమ్ స్పిరిట్ ఎక్కడికో పోయిందన్న, అసలు మామూలుగా లేకుండా. అన్న ఈ మధ్యలో మన సినిమా పనుల మీద అప్పుడప్పుడు బాంబే వెళ్తున్నా, అక్కడ ఒకటే టాపిక్ నడుస్తుంది నడుస్తుంది సినిమాలకు సంబంధించి, సందీప్ రెడ్డి వంగ అంతే. ఇక వాళ్ళు అక్కడ మాట్లాడే మాటలు చూస్తుంటే I think like your your rock star there అన్న, అంతే. He's rock star in Bombay, also in Hyderabad, మీ అందరు తెలిసిందే. బట్ అన్న అక్కడ సీజీ వర్క్ చేస్తున్న అమిత్ లాంటి మీ గురించి మాట్లాడుతుంటే జెండా వాతిండ్రా వరంగల్ వచ్చి బాంబేలో అనిపించింది నాకు. వెరీ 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 ప్రౌడ్ అన్న, వెరీ ప్రౌడ్. అండ్ ఈ సినిమాకి సంబంధించి ప్రణయ్ అన్న కానీ మొదటి నుండి అండ్ మీరు సపోర్ట్ చేస్తున్నందుకు వెరీ వెరీ thanks అన్న. ఇంకా నేను thanks చెప్పి ఏదో ఫార్మల్గా ముగించాలను, బట్ ఎంత చెప్పినా తక్కువనే. అందరు ముందర ఒకసారి thanks చెప్తే బాగుంటుంది, thanks చెప్తున్నా. నాకు తెలిసి ఏం అర్థం కాలేదని, but okay, I try to manage. Okay okay ఇంకా అనిల్ అన్న thank you అన్న, thanks for coming. Anil Bhanu అన్న, లోలో ఉన్నప్పుడు ఎవడైనా సపోర్ట్ చేస్తాడన్న, సారీ హైలో ఉన్నప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తాడన్న, బట్ లోలో నేను లోలో ఉన్నప్పుడు నన్ను అసలు మీరు ఘోరంగా సపోర్ట్ చేసారు, అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you అన్న, thanks for coming. మీకు స్టేజ్ షేర్ చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి మీ పేరు కొట్టేపించిన పై పైకి రాకుండా ఉంటారండి. ఓకే thanks అన్న, thank you Jagan అన్న ఫర్ కమింగ్. ఆల్సో ఇక ఈ సినిమా విషయానికి వస్తే పొట్టేల్ మిమ్మల్ని ఒక ఎమోషనల్ రైడ్కి అయితే తీసుకెళ్తుంది ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఈ టీజర్ అనేది ఒక చిన్న స్నీక్ పీక్ మాత్రమే. అస్సలు పొట్టేల్ రైడ్ ఒక హార్స్ పవర్ ఎట్లుంటుందో మీరు సినిమాలో చూడబోతున్నారు. ఈ ఒక్క విషయం నేను చెప్పబోతున్నాను అంతే. బట్ ఖచ్చితంగా you'll all feel proud about this film, ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఆల్సో ఈ ఫిల్మ్లో నటించిన అందరికీ ఈవెన్ అంటే దీని తర్వాత ఇంకా చాలా ఈవెంట్స్ నేను విషయం నాకు తెలుసు, but thank you so much ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరికీ. అండ్ అజయ్ అన్న, మీ గురించి నేను ఆల్రెడీ ఫస్ట్ ఇంపాక్ట్లో చెప్పాను, ఇప్పుడు అందరు చెప్తున్నారు. ఇంకా చెప్పింది అందరు ఒకటేసారి చెప్తే ఇంకా బాగుంటుంది. ఆ స్క్రీన్లో చూడండి అజయ్ అన్న విశ్వరూపం ఎంతో మీరు చూస్తారు. అండ్ thank you యువ, అనన్య, అందరూ, జీవన్, ప్రియాంక, అంటే ఎవరు పేరు మర్చిపోయి Tanaswi, thank you so much అందరు ఈ సినిమాలో యాక్ట్ చేసిన. Noel bro thank you. ఇక ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సురేష్ అన్న అండ్ నిషా, ఎప్పుడు మీరు నన్ను క్వశ్చన్ చేయలేదు ఇదెందుకు అదెందుకని, బట్ ఈ సినిమా మీరు చూసి మొన్న చూసినందుకు సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మీరు నాతో ఎక్స్ప్రెస్ చేసిన సినిమా చూసిన ఫీలింగ్ ఇప్పటికి మర్చిపోలేను. Thank you so much for supporting me and thank you media people and Vamsi Sekhar అన్న, thank you so much for supporting us. Thank you, thank you అండి, thank you.